Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి తిరిగి మరలా నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకువన లేచి ఆయన ఘననామాన్ని స్తుతించేటువంటి చక్కటి అవకాశం మనందరి జీవితంలో అనుగ్రహించిన విధానాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ ఘనతలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలి బాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలి బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము మొదటి వచనంలో రెండు ఒక మాటను చదువుతా ఉన్నాను. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించునుగాక. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరోసారి నీ పాద సముఖములు రీతిగా మేము కూడి నిన్ను ఆరాధించడానికి, ఘనపరచడానికి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన అనుకూలమైన సమయం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ సన్నిధి కాపుదల మాతో ఉంచి నడిపిస్తున్నాం. మీరే మహిమ పొందండి. ఇంకా అనేక మంది బిడ్డలు పాలిబాక్సులు చేసి మీ నామ ఘనత కొరకు వాడుకోండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవనటువంటి ఈ మాటను జాగ్రత్తగా గమనిస్తే ఇశ్రాయేలు ప్రజల విషయంలో, ఇక యూదా ప్రజల విషయంలో దేవుడు హోషేయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నటువంటి విలువైన శ్రేష్టమైన మాటలుగా మనం చూస్తున్నాం. ఏంటి ఆ మాటలు అంటే, మనుష్యులు తన వైపు తిరిగి తన వైపు తిరిగితే, ఆయన మాట వింటే వారి పట్ల ఆయన యొక్క సంకల్పాన్ని, ఆయన ఉద్దేశాన్ని నెరవేరుస్తాడు అనేది ఈ శ్రేష్టమైన మాటల యొక్క అర్థం. ఈ భాగంలో గమనించినప్పుడు దేవుడు ఇశ్రాయేలును అదేవిధంగా యూదాను కూడా చీల్చివేసి వాటి నుండి తొలగిపోయిన తర్వాత ఆ పరిస్థితిని మరలా ఆ కాలానికి వారిలో కలిగేటువంటి పశ్చాత్తాపం, వారిలో కలిగిన నమ్మకాలను ఈ మాటలు మనం చూస్తూ ఉంటున్నాం.
హోషేయ ప్రవక్త భవిష్యత్తులో ఎప్పుడో ఉండేటువంటి ఉండబోయేటువంటి తరము వారి ఆ నోట ఈ మాటలు ఇస్తున్నాడు. రాబోతున్న తరములో అనగా దేవుని వైపు తిరగకుండా తిరుగుబాటు చేసిన తర్వాత, చెరకు వెళ్ళిన తర్వాత ఆ చెర నుండి వచ్చేటప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కలిగినటువంటి పశ్చాత్తాపం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అందుకే మాట, ఆయనే మనలను చీల్చివేసాను, ఆయనే మనలను స్వస్థపరచునే ఈ మాటలు దానికి అర్థమిస్తూ ఉంటున్నాయి. చూడండి, హోషేయ తన వాక్కును రాస్తున్నటువంటి కాలంలో ప్రజలు ఈ మాటలు ఇంకా ఏమండి గమనించాలి. ఈ మాటలు పలికే అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు అప్పటికి ఇంకా వారిని చీల్చివేయలేదు, అప్పటికి ఇంకా వారిని కొట్టలేదు, అప్పటికి వారిని ఇంకా బా బాధ పెట్టలేదు. అయితే దేవుడు న్యాయసమ్మతంగానే న్యాయమైన విధిలోనే తమను చీల్చివేశాడని తన కరుణ చెప్పిన తర్వాత ఏమండి ఆ ఆ యొక్క కరుణ చెప్పిన ఆ తర్వాత నయము చేస్తాడని చివరికి వాళ్ళు తెలుసుకుంటారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కరుణ కోరి, దయ కోరి, శరణు చూచి ఆయన వైపు తిరగాలని తమను ఆయన చీల్చాడని వారు తెలుసుకుంటారు. ఇప్పుడు ఉన్న కాలంలో మనము విశ్వాసులుగా ఉన్న మనము ఎప్పుడైనా మనకు కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు వెంటనే మనము దేవుడు తన వైపు తిరగడానికి ఇది పంపించాడు అనే సత్యాన్ని గమనించాల్సిందిగా ఈ వాక్య భాగం మనకి చాలా సూటిగా జ్ఞాపకం చేస్తుంది. ఇదే హోషేయ గ్రంథం పద్నాలుగు రెండవ విషయం మనం గమనించినప్పుడు ఎలా తిరగాలి దేవుని వైపు అంటే మాటలు సిద్ధపరచుకుని తిరగాలట. మనము ఆయన దగ్గర వెళ్ళేటప్పుడు, ఆయన వైపు తిరిగేటప్పుడు మాటలు జాగ్రత్తగా ఉండాలి. దేవుని ఆత్మ మూలంగా హోషేయ ప్రవక్త ఇశ్రాయేలు వారు పశ్చాత్తాపడాలని ఎంతగా ఆశపడుతున్నాడంటే, ఎంతగా కోరుకుంటున్నాడంటే వారు పలకాల్సిన మాటలు కూడా తానే వినిపిస్తున్నాడు. అంత శ్రేష్టమైనటువంటి మాట. దేవుని స్తోత్రం కలుగును గాక. హృదయపూర్వకంగా ఆయన వైపు తిరగండి అని చెప్పి చెబుతూ ఉన్నాడు. చూడండి, అపోస్తల కార్యక్రమం మూడో అధ్యాయము ఇరవై వచనంలో మన కొరకు నియమించినటువంటి క్రీస్తును, ఆయన రక్షణ కార్యాన్ని ఆయన మన కొరకు మరలా పంపునట్లుగా మన పాపములను తుడిచివేయబడు నిమిత్తము మనం ఆయన వైపు తిరగాలి. హల్లెలూయా. హృదయమును ఏమండి చించుకొని ఆయన తట్టు తిరగాలి. వాక్యం చెప్తున్న మాట నా మాటలు కాదండి. మనకి ఇష్టమైన త్రోవకు తొలగిపోకూడదు. యెషయా గ్రంథం యాభై మూడు ఉంటుంది, మనందరము మనకిష్టమైన ప్రతివాడు తమకిష్టమైన త్రోవకు తొలగాను, మనందరి శిక్ష అతని మీద వేసానండి. కనుక ఆ త్రోవ తప్పిపోయే పరిస్థితిలో కాకుండా హృదయాలను చింపుకుని ఆయన తట్టు తిరగాలి. ఇశ్రాయేలు వారిని ఆ దేవుడు గద్దిస్తూ హెచ్చరించిన తర్వాత వారు పలికిన మాట మనం గమనిస్తే ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం ఉంటుంది, యెహోవాయే మా దేవుడు. హల్లెలూయా. ఎట్టకేలకు దేవుని యొక్క క్రమశిక్షణకు లోబడి పూర్తిగా ఆయన వైపు తిరుగుతారు. వారిలాగానే ఈ నేటి దినంలో మనము కూడా ఏమని మనందరం కూడా ఆయన మాటలను త్రోసిపుచ్చినప్పుడు, ఆయన మాటలు ఏమంటే విని, ఆయన మాటలు గ్రహించి ఆయన వైపు తిరుగుదాం, తిరగాలి కూడా. ఎందుకంటే మనం ఇలా చేయగలిగితే, ఆయన మాటలు విని నమ్మి వాటి ప్రకారం ప్రవర్తించి ఆయన తిరగలిగితే మన కష్టాలు, విచారకర విషయాలు సత్ఫలితాలను ఇస్తాయి, మారుస్తాడు దేవుడు. అందుకే మనం చేసిన పని దేవుని వైపు తిరగాలి. వాక్యం చెప్తున్నదే, మనము యెహోవా యొద్దకు మరలుదుము రండి అని చెప్పి ప్రారంభంలో మాట్లాడుతూ ఆయన మనల్ని చీల్చివేశాడు, ఆయన మనల్ని స్వస్థపరుస్తాడని చెప్పి తర్వాత మాట అంటారు, ఆయన మనల్ని కొట్టెను, ఆయనే మనల్ని బాగు చేస్తాడు. కనుక ఉదయకాల సమయంలో నా దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇంకా మనము క్రైస్తవ్యములో ఉండి వాక్యం తెలిసి కూడా దేవుని వైపు కాకుండా లోక వైపు తిరిగి తప్పిపోయి ఉంటే కనుక ఈరోజు దేవుడు వాగ్దానం చేశాడు, తిరిగి నా వైపుకు రండి, మరలాలి, దేవుని వైపు తిరగాలి. ఎలా తిరగాలంట? మాటలు సిద్ధపరచుకుని తిరగాలి, పశ్చాత్తాప హృదయముతో తిరగాలి, పాపముల క్షమాపణ నిమిత్తమై తిరగాలి. అలా తిరిగినప్పుడు దేవుడు తప్పకుండా నీవు చెప్పే మాట వింటాడు, నీ హృదయాన్ని బాగు చేస్తాడు, నీ పాపాన్ని క్షమిస్తాడు, సత్ఫలితాలు అనేవి నీ జీవితాలకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఈ వారాంతపు దినమున వేకువన లేచి మీ పాద సముఖములు మేముండి నాయనా నీ వైపు తిరగాలి అని నీ మాటలు హోషేయ ప్రవక్త ద్వారా పలికినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. నాయన ఈ మాటలు అనుదిన జీవితంలో ఫలింపచేసి నిత్యము మేము నీ వైపు తిరిగేవారిగా, నిత్యము నీ నామ ఘనత కొరకు బ్రతికేవారిగా, నిత్యము నిన్ను ఆరాధించేవారిగా ఉంచమని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం కేవలం నీ కృప చేత మీ ఆత్మని నడిపిస్తూ బలపరుస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు మహిమ చెల్లిస్తూ మీరే సమస్యను ఘనతకు యోగ్యులుగా కారణంగా భూతిగా నాయన మేము కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్త మహిమ మీరు పొందుకోవాలని యేసయ్య నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.